Welcome to Today News.
బీపీకి మాత్రలు వాడుతున్నా. ఇక్కడ ఉంటాయి అవి. షుగర్ లేదు, షుగర్ లేదు కదా?
షుగర్
150 ఉంది.
పగలే వేసుకో, రాత్రి ఇక్కడ బయట కూర్చున్నా.
ఇప్పుడు అత్తది ఆ మాత్రలు
ఫస్ట్ 10 రోజులు వాడండి, మీకు ఇంప్రూవ్మెంట్ ఉందో లేదో తెలుస్తుంది.
మేడం, మేడము ఎన్ ఈ రెండు.
మా GNR social service trust తరఫున గత 20 సంవత్సరాలకు పైగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. వాటిలో భాగంగా ఈరోజు ఎన్ఎల్ హాస్పిటల్ నెల్లూరు వారి సౌజన్యంతో ఈరోజు ప్రముఖ గుండె వ్యాధి నిపుణులు, న్యూరాలజిస్ట్, అలాగే ఊపిరితిత్తుల నిపుణులు మరియు జనరల్ సర్జన్ వీళ్ళందరూ పేద ప్రజలకి మా ట్రస్ట్ తరఫున ఉచితంగా సేవలు అందిస్తున్నారు. గత 6 సంవత్సరాలుగా మా ట్రస్ట్కి బర్డ్స్ హాస్పిటల్ ప్రస్తుత డైరెక్టర్ అయినటువంటి గుడార్ జగదీష్ గారు, ప్రముఖ ఆర్థోపెడిక్ వైద్యులు, 6 సంవత్సరాలుగా వెంకటగిరి పేద ప్రజలకి మా ట్రస్ట్ తరఫున ఉచిత సేవలు మొన్నటి వరకు అందించారు. ప్రస్తుతం ఆయన మళ్ళా డైరెక్టర్గా నియమించడం వల్ల మనం ఇక్కడి నుంచి పేద ప్రజల్ని అక్కడికి హాస్పిటల్కి పంపిస్తున్నాం. ఇవే కాకుండా మా ట్రస్ట్ తరఫున మా చైర్మన్ గంగోడ్ నాగేశ్వరరావు గారు ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి P4 కింద నమోదయ్యి పేదవాళ్ళకి సహాయం చేసే కార్యక్రమంలో భాగంగా కూడా ఈ కార్యక్రమాన్ని ప్రస్తుతం ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి ఎన్ఎల్ హాస్పిటల్ వాళ్ళు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రముఖ వైద్యులు, హాస్పిటల్ చైర్మన్ గారికి మా ట్రస్ట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. GNR social services trust ద్వారా వీళ్ళు పేద ప్రజలకి ఉచిత వైద్యం అందించేదానికి మా హాస్పిటల్ సంప్రదించి ఎన్ఎల్ హాస్పిటల్స్ నెల్లూరు నుంచి cardiologist, neurologist, pulmonologist, general surgeon వీళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చి ఈ పేద ప్రజలకి ట్రస్ట్ తరపున ఉచిత వైద్య సేవలు అందించాలని చెప్పి నాగేశ్వరరావు అన్న గారు మాకు బాగా మిత్రులు. ఆయన కోరిన వెంటనే మాకు ఆల్రెడీ ప్రతి ఆదివారం ఏదో ఒక ప్రోగ్రాంలో మేము కండక్ట్ చేస్తున్నాం. థర్డ్ సండే ఫ్రీగా ఉన్నందువల్ల ఈ థర్డ్ సండే వీలవుతుందన్న ఇక్కడ వచ్చి మేము చేస్తామన్నాము. ఆయన అనుకోకుండా ఈరోజు ఇండోనేషియా వేరే దగ్గర ఉన్నాడు కంట్రీలో. బట్ ఈవెన్ then మాకేందంటే ఈ ఒక్క థర్డ్ సండేనే మాకు ఫ్రీగా ఉన్నందువల్ల నేను లేకపోయినా పర్లేదు, మా ట్రస్ట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు, ఇబ్బంది లేదని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కారణంగా మేము కూడా ఈ P4 కార్యక్రమం ఏదైతే ప్రభుత్వం చేపట్టిందో అది అన్నగారు కూడా ఇటు జిఎన్ఆర్ సోషల్ సర్వీసెస్ వాళ్ళు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అక్కడ మేము కూడా ఎన్ఎల్ హాస్పిటల్ నెల్లూరులో కూడా P4 కింద ఉన్నాము. దానికి అనుగుణంగా పేద ప్రజలకి సేవలు అందించేదానికి ఇక్కడ ఈసీజీ ఇవన్నీ కూడా పెట్టి మేము ఉచిత మందులు కూడా ఇస్తున్నాము. ఈ సర్వీసెస్ చేస్తున్నందుకు ఈ అవకాశం కల్పించిన జిఎన్ఆర్ ట్రస్ట్ గంగోడు నాగేశ్వరరావు అన్న గారికి మా తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు కూడా ప్రజలందరికీ కూడా మా తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.